హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీకు ఒక డౌట్ ఉందన్నమాట. ఏంటంటే మీ పర్సన్, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీతో సరిగా ఉండట్లేదు, లేదంటే no contact, no communication, blockage, ghosting రకరకాలు ఉన్నాయి. సో మీకు అర్థం కావట్లేదు అసలు వాళ్ళ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, 3rd Party ఉందా? సో ఇది మీ యొక్క డౌట్ అనమాట. కొంతమందికి అయితే కన్ఫర్మ్డ్గా తెలుసు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక, సో వాళ్ళు మీకు ఆల్రెడీ తెలుసు ఒక 3rd Party ఉందని. కానీ కొంతమందికి ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్కి కానీ లవర్స్కి కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి క్లియర్గా తెలియదు, వాళ్ళకి ఒక అనుమానం ఉంటుంది కానీ అది కరెక్ట్గా తెలీదు. సో దానికోసం ఈరోజు రీడింగ్ అయితే చేస్తున్నాము. మీ వ్యక్తి లైఫ్లో ఎవరైనా 3rd Party ఉన్నారా? ఆ 3rd Party ఉంటే అది ఫ్యామిలీ, జాబు కాకుండా ఇంకేదన్నా ఉందా, అంటే ఎవరైనా రొమాంటిక్ రిలేషన్షిప్ ఉందా అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. అలాగే ఒకవేళ ఆల్రెడీ 3rd Party ఉంటే మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీ ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది ఈరోజు మన టాపిక్ అనమాట. ఇది requested by one of the subscriber and also నా స్టూడెంట్ అనమాట. సో దానివల్ల ఈ రీడింగ్ అనేది చేస్తున్నాను. Okay, so let us start the reading. మీ వ్యక్తి పేరుని మనసులో తలుచుకోండి, వాళ్ళతో మీరు గడిపిన మొమెంట్స్, హ్యాపీ మొమెంట్స్ గుర్తు తెచ్చుకోండి, సరేనా? చూద్దాము అసలు వాళ్ళకి 3rd Party ఉందా లేదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా students, short term, long term students అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అండ్ నేను Personal Readings ప్రస్తుతానికి తీసుకోవట్లేదండి, ఎందుకంటే నేను టారో కోర్సు చేయటంలో బిజీగా ఉన్నాను. కంటెంట్ ప్రిపేర్ చేయటం కానీ, క్లాస్ కండక్ట్ చేయటం కానీ, ఇంకా ఆ ప్రిపరేషన్లో బిజీగా ఉన్నాను. సో నేను ప్రస్తుతానికైతే Personal Readings అనేది తీసుకోవటం లేదు, ఓకేనా? సో మీరు వెయిట్ చేయగలను ఒక వన్ మోర్ మంత్ అంటే కనుక మీరు వెయిట్ చేయండి, అప్పుడు నన్ను కాంటాక్ట్ అవ్వండి. చాలామంది మెయిల్స్ పెడుతున్నారు, నేను కొంతమందికి మనీ కూడా రిటర్న్ ఇచ్చేసాను. నన్ను అడగకుండానే వాళ్ళు మనీ పే చేస్తున్నారు, నేను వాళ్ళకి మనీ రిటర్న్ ఇచ్చేస్తున్నాను. ఓకే, Personal Readings అనేవి ఫ్రీ కాదండి, always it is chargeable. Okay, ఎందుకంటే మా ఎనర్జీ, మా హార్డ్ వర్క్ కూడా ఉంటుంది దానిలో. సో అది ఛార్జబుల్, ఫ్రీ కాదండి. మీరు పే చేయగలను అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, సరేనా? సో చూద్దాము మీ పర్సన్ లైఫ్లో 3rd Party ఉందా? Okay, సో 3rd Party ఉందనే వస్తుందండి. కానీ ఈ 3rd Party ఎలాంటి 3rd Party అనేది మనకి ముందు ముందు తెలుస్తుంది. బట్ ఈ ఒక్క కార్డుతో నాకు ఏం తెలుస్తుందంటే వాళ్ళకి వాళ్ళ కెరీరు, మనీ, నేము, ఫేము ఇట్లానే కనిపిస్తూ ఉంది. కానీ సో వాళ్ళకి పర్టికులర్ 3rd Party, ఒక రొమాంటిక్ పార్ట్నర్ అనేది నాకు ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఈ వ్యక్తి తన పర్సనాలిటీ, తన అందము, తన హ్యాండ్సమ్నెస్, లేదంటే తన జాబు, తన కెరీరు, తన పరువు ప్రతిష్ట, దానిపైన వాళ్ళకి దృష్టి ఉంది. ఒక హోప్ఫుల్ ఇది ఉందన్నమాట. అంటే వాళ్ళ ఫ్యూచర్ గ్రో అవ్వాలి అనేది ఒక హోప్స్తో వాళ్ళు ముందుకు వెళుతున్నారు. సో అది ఈ వ్యక్తి యొక్క 3rd Party అయ్యే అవకాశం ఉంది. కానీ ఇది మనం కన్ఫర్మ్డ్గా చెప్పలేము, మిగతా కార్డ్స్ తీస్తే కానీ మనకి క్లారిటీ అనేది రాదనమాట. కాకపోతే మీ వ్యక్తి అక్వేరియస్ అయ్యే అవకాశం ఉంది, అంటే కుంభరాశి అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ ఏంటంటే దూరం నుంచి చూస్తున్న ఒక వ్యక్తి కనిపిస్తున్నారు. అంటే ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్ ఎలాగుందో, వాళ్ళ దూరంగా వాళ్ళ ఫార్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేసి వాళ్ళు ముందు నుంచే ఊహిస్తున్నారు, చూస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు, ఆశపడుతున్నారు. సో దాని ప్రకారంగా వాళ్ళ లైఫ్ వెళ్తుంది. కానీ వాళ్ళకి ఇట్లా 3rd Party అనే వ్యక్తి అనేది నాకు ఇక్కడ కనిపించట్లేదు. ఒకవేళ ఉంటే కూడా ఆ థర్డ్ పార్టీని వీళ్ళు దూరం నుంచి స్టాక్ చేయటం కానీ, చూడటం కానీ, వాళ్ళని సోషల్ మీడియాలో ఫాలో చేయటం కానీ, వాళ్ళ గురించిన విషయాలు తెలుసుకోవడం కానీ అదే అంతవరకే ఉంది. కానీ అంతకు మించి అయితే నాకు ఏమీ కనిపించట్లేదు. బట్ స్టిల్ మనం మిగతా కార్డ్స్ తీస్తాము, అప్పుడు మనకి క్లారిటీ అనేది వస్తుంది. కానీ 3rd Party అనేది ఉందండి, సరేనా? చూద్దాము. Spirits and angels, spirits and angels మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ లైఫ్లో 3rd Party ఉందా? మా వ్యూవర్ యొక్క లైఫ్లో 3rd Party ఉందా? 1 సెకండ్, కార్డ్ కింద పడిపోయింది. మా వ్యూవర్ యొక్క లైఫ్లో ఎవరైనా 3rd Party ఉన్నారా? Yes or no? మా వ్యూవర్ యొక్క లైఫ్లో ఎవరైనా 3rd Party ఉన్నారా? ప్లీజ్ మాకు ఆన్సర్ చెప్పండి, yes or no. Queen of Wands, Justice, Three of Swords and bottom of the deck వచ్చేసి డెత్. యాక్చువల్లీ ఈ కార్డ్ అనేది కింద పడిందండి, నేను మళ్ళా కలిపి షఫుల్ చేస్తాను కూడా అదే కార్డ్ వచ్చింది. అంటే ఏంటంటే నాకు ఇక్కడ అనిపిస్తుంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రాసులు చెప్తాను. ఇక్కడ రాసులు ఏం కనిపిస్తున్నాయంటే వృశ్చిక రాశి, తులా రాశి, then ధనస్సు రాశి, సింహరాశి, మేషరాశి అనేది క్లియర్గా కనిపిస్తున్నాయి. కుంభరాశి ఆల్రెడీ వచ్చింది, తులారాశి కూడా వచ్చేసింది, మిథున రాశి. ఓకే, ఈ రాశులు అనేవి నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి. అది మీ వ్యక్తి యొక్క రాశులు అయ్యే అవకాశం ఉందన్నమాట. ఓకే, సో ఇక్కడ నాకు ఏమి కనిపిస్తూ ఉందంటే ఈ వ్యక్తి లైఫ్లో ఒకరు ఉన్నారు, కానీ ఆ వ్యక్తి ఎవరైతే ఆ 3rd Party ఉన్నారో వాళ్ళు వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ, కానీ ఇప్పుడు వాళ్ళ లైఫ్లో అనేది లేరు. అది ఏంటంటే లైఫ్లో లేరు ఇన్ the sense వాళ్ళకి ఆల్రెడీ డివోర్స్ అయిపోవడము, విడిపోవడము, హార్ట్ బ్రేక్ అయ్యి ఇద్దరు సపరేట్ అయిపోవడము అలాంటివి జరిగినాయి అన్నమాట. సో వాళ్ళు ఏంటంటే కానీ వాళ్ళ గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు, కానీ ఏ యాక్షన్ అనేది నాకు ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. ఆల్రెడీ ఈ కనెక్షన్ మీ పర్సన్ దృష్టిలో ఏంటంటే ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది, డెడ్ అయిపోయింది. కానీ వాళ్ళు దూరం నుంచి చూడటము, అబ్జర్వ్ చేయడం అనేది చేస్తున్నారు. ఎందుకంటే అది డ్యూ టు రెస్పాన్సిబిలిటీ అవ్వచ్చు, ఎఫెక్షన్ అవ్వచ్చు. సో వాళ్ళు ఏంటంటే దూరం నుంచి చూస్తున్నారు, అంతేగాని వాళ్ళకి మళ్ళీ వాళ్ళతో కలవటం కానీ లేదంటే వాళ్ళతో రీకన్సిలియేషన్ అవ్వటం కానీ అలాంటివి ఏమి కనిపించట్లేదు. కొంతమందికి ఆల్రెడీ ఒక డివోర్స్ కేసు నడుస్తూ ఉండొచ్చు, కొంతమందికి ఆల్రెడీ అయిపోయి ఉండొచ్చు డివోర్స్. సో ఈ వ్యక్తి గురించి అనేది వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు, 3rd Party గురించి. సో ఆ 3rd Party ఎలాంటి వ్యక్తి, ఆ 3rd Party ఎలాంటి వ్యక్తి అంటే వాళ్ళకి తన స్వార్థం ఎక్కువ అనమాట. అంటే ఏంటంటే ఆవిడ ఈ మనిషి ఒక ఫీమేల్ లాగా నాకు చాలామంది కనిపిస్తూ ఉంది. ఒక 90% వాళ్ళకి ఏంటంటే ఒక ఫీమేల్ పార్ట్నర్ అనిపిస్తూ ఉంది. వాళ్ళు మీరు మీ వ్యక్తి మేల్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, వాళ్ళ కోసం మీరు చూస్తున్నారు. ఇది అందరికీ వర్తించదండి, అది maximum 90% of the subscribers, viewers నాకు ఫీమేల్స్ ఉంటారు. దాని ప్రకారంగా చూస్తే 3rd Party కూడా ఫీమేల్ అనమాట. సో ఈవిడ ఏంటంటే చాలా కాన్ఫిడెంట్, ఎడ్యుకేటెడ్, అందంగా ఉంటారు, అన్ని రకాలుగా వాళ్ళకి అన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఆ థర్డ్ పార్టీకి స్వార్థం అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు చెడ్డవారని నేను చెప్పను, కాకపోతే ఏంటంటే మీరు వాళ్ళు అన్నీ చేసి పెట్టేస్తారు, వాళ్ళకి అన్ని పనులు చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ వాళ్ళకంటూ వాళ్ళకు ఒక సపరేట్ టైం ఉండాలి. వాళ్ళు ఏం చెప్తారంటే నా విషయంలో నువ్వు కలిగించుకోకు అంటే వాళ్ళకి ఎక్కువగా కంట్రోలింగు, కమాండింగు, డామినేషను ఇలాంటివన్నీ నచ్చవన్నమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫ్రీడమ్ లవరు, వాళ్ళకు ఉండే ఫ్రెండ్స్ కానీ, వాళ్ళకు ఉండే పార్టీలు కానీ, వాళ్ళు తిరిగే ప్లేసులు కానీ అవన్నీ కూడా వాళ్ళు ఏమంటారంటే నా లైఫ్ నా ఇష్టము, నాకు తెలుసు, నేను ఏం తప్పు చేయనని నాకు తెలుసు, ఒకవేళ ఏదన్నా చేస్తే కూడా నేను అడల్ట్ని, నాకు తెలుసు అన్నట్టుగా వాళ్ళు కంప్లీట్ ఒక ఫ్రీడమ్ లవర్ అనమాట. వాళ్ళు ఎలాగంటే సపోజ్ ఒకవేళ పిల్లలు ఉంటేనే కూడా, సో పిల్లలకి కావాల్సినవన్నీ ఆవిడ ఆర్డర్ చేస్తారు, వండుతారు, అన్నీ చేస్తారు. కానీ మీరు ఒక 4 ఆర్డర్ చేసుకుంటే కనీసం నాకంటూ ఒకటైనా ఆర్డర్ చేయండి ఒక ఫుడ్ ఐటము, ఒకవేళ మీరు ఏమైనా కొనుక్కుంటే నాకు కూడా ఒకటి కొనండి అన్నట్టుగా. అంటే ఆవిడకి కావలసిన వస్తువు ఏదైతే ఉందో, ఏదైతే కావాలో వాళ్ళు క్లియర్గా ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. క్లియర్గా చెప్తారనమాట. అంటే వాయిస్ అవుట్ the opinions అంటే ఆవిడకి ఏంటంటే ఆవిడకి ఏమైనా ఒపీనియన్స్ ఉన్నాయంటే క్లియర్ కట్గా ముఖం పైన చెప్పే రకమైన ఒక వ్యక్తి. సో దానివల్ల మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి కొంచెం ట్రెడిషనల్, కొంచెం వాళ్ళు ఏంటంటే ఒక అంటే ఇద్దరికి మధ్యలో కంపాటబిలిటీ అనేది లేదు. వీళ్ళు పెరిగిన విధానం వేరు, వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వేరు. సో దానివల్ల వీళ్ళిద్దరికీ కూడా క్లాష్ అనేది వచ్చింది. చాలామంది విడిపోయారు. వీళ్ళు ఇప్పుడు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎక్స్ పార్ట్నర్ అనమాట. కరెంట్లీ ఉండే న్యూ పార్ట్నర్ కాదు, ఎక్స్ పార్ట్నర్ గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు, ఇంకా అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి క్వీన్ ఆఫ్ వాండ్స్ అనేది చాలా ఒక రకమైన కోపం ఉండే మనిషి అని చెప్పచ్చు, లేదంటే ఏదైనా ముఖం మీద స్ట్రైట్ ఫార్వర్డ్ అని చెప్పచ్చు. కోపం అనే కంటే కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ అని చెప్పచ్చు. చాలా ఈగో ఉంది, ఈగో అనేది ప్రైడ్ అనేది ఉంది. ఎందుకంటే వీళ్ళు తన కష్టం పైన ఈ స్టేజ్కి అనేది వచ్చారు. బాగా ఎడ్యుకేటెడ్, వాళ్ళకి నేము ఫేము ఉంది. ఒకవేళ బిజినెస్ చేస్తే కూడా వాళ్ళ బిజినెస్ అనేది మంచి రెప్యూటెడ్ బిజినెస్ అనమాట. సో ఈ వ్యక్తి ఏంటంటే తనకి ఎవరి అవసరము లేదు అన్న ఫీలింగ్ అనమాట. అంటే ఏంటంటే నాకు నేనే చాలు, జాబ్ చేసే వ్యక్తి కూడా. ఈ వ్యక్తిని నువ్వు ఇంట్లో కూర్చో, పిల్లలతోనే ఉండు, వంట చెయ్యి, మా అమ్మ నాన్నలు చూసుకో, ఫ్యామిలీని చూసుకో అంటే వినే రకమైన వ్యక్తి అయితే కాదనమాట. ఈవిడేమంటారంటే నాకంటూ నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి, నాకు సంపాదన కావాలి, నేను నా కాళ్ళపైన నేను నిలబడతాను, ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం నాకు లేదు అనే ఒక ఫ్రీడమ్ లవర్ అనమాట. చాలా కాన్ఫిడెంట్ అయిన వ్యక్తి అనమాట. సో ఇక్కడ మనకి ఒక బ్లాక్ క్యాట్ కూడా కనిపిస్తుంది. బ్లాక్ క్యాట్ ఏంటంటే క్యాట్స్ని మామూలుగా ఏమంటారు వీళ్ళు, అంత మంచి పెట్స్ కాదు, క్యాట్స్ని ఇంట్లో పెంచుకోకూడదు అని ఎందుకు అంటారు? మీరు కామెంట్ సెక్షన్లో రాయండి, అసలు క్యాట్స్ ఎందుకు బ్యాడ్? ఓకే, నాకు 2 క్యాట్స్ ఉన్నాయి, నేను I love them a lot. నా పిల్లల కన్నా ఎక్కువగా చూసుకుంటాను నేను వాళ్ళని, ఏ బాధలు లేకుండా ఏ కష్టం లేకుండా వాళ్ళని ప్రేమగా చూసుకుంటాను నేను. వాళ్ళు కూడా నా పిల్లలు. కానీ I want to know from you, ఎందుకు మీరు డాగ్స్ మంచివి క్యాట్స్ మంచివి కాదు అని ఎందుకు అంటారు? ఇన్ జనరల్ మీరు చెప్పండి, ఓకేనా? నాకు తెలిసినంత మట్టుకు ఏంటంటే క్యాట్స్ అనేవి ఏంటంటే భయస్థులు. వాళ్ళు ఏంటంటే ఏదైనా జరుగుతుందంటే పారిపోతారు. ప్లస్ వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి తనకేం కావాలో అది మాత్రమే వాళ్ళు చూసుకుంటారు, కానీ మిగతా వాళ్ళ గురించి పెద్ద అవగాహన అనేది ఉండదు. అదే డాగ్స్ అయితే ఏంటంటే మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి, మనల్ని సేవ్ చేయడానికి, మనల్ని కాపాడడానికి ఇవన్నీ చూస్తారనమాట. డాగ్స్ చాలా నమ్మకస్తులైన ఒక పెట్స్. ఓకే, అది నాకు తెలిసింది. సో ఇందులో ఈవిడికి సంబంధించిన ఈ బ్లాక్ క్యాట్ అనేది ఆవిడ మనస్తత్వం అనేది చూపిస్తుంది. ఆవిడ ఏంటంటే అసలు ఒక లెవెల్ వచ్చిందంటే కనుక తన స్వార్థం తప్పనించి పక్కన వాళ్ళని పట్టించుకునే ఒక వ్యక్తి కాదు. తన అందము, తన మేకప్, తన డ్రెస్సు, తన good looking, gym, exercise, yoga ఇవే తప్పనించి వాళ్ళకి ఫ్యామిలీ అంత పెద్దగా ప్రయారిటీ ఇస్తారు. అంటే ఏంటంటే ఆవిడ తన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చూసుకొని తన మిగతా తన ఫ్రీడమ్ తనకు కావాలి, తన పైన తన సెల్ఫ్ ఫోకస్ అనేది ఉందన్నమాట. ఓకే, ఇది చాలా ఎక్కువ 3rd Party గురించి చెప్పేశాను. ఇప్పుడు మీ వ్యక్తి గురించి చెప్తాను. సో ఈ వ్యక్తి ఏంటంటే ఆ విషయంలో ఇద్దరికి హార్ట్ బ్రేక్ అనేది వచ్చింది. ఎందుకంటే మాట మాట రావటము, ఆమె చెప్పిన మాట వినకపోవటము, వీళ్ళిద్దరికీ మధ్యలో ఒక క్లాష్ అనేది రావటము. ఇది వైఫ్ హస్బెండ్ అనే కాదండి, లవర్స్ కానీ ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఒక కమిట్మెంట్ అనేది కోరుకుంటారు కదా. కమిట్మెంట్ అంటే ఏంటంటే అవతల వాళ్ళు చెప్పిన విషయాలు మనము పాటించాలి. అంటే ఏంటంటే నువ్వు ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, నాకు ఇది ఇష్టం లేదు, అది ఇష్టం లేదు అన్నట్టుగా చెప్తారు పార్ట్నర్, మనం పాటించాలి. సో ఈ వ్యక్తి అలాంటి ఏవో రిస్ట్రిక్షన్స్ అనేవి పెట్టారు. పెట్టేసరికి వాళ్ళకి రివర్స్లో వచ్చిందనమాట ఆన్సర్. సో దానివల్ల ఇద్దరికి మాట మాట వచ్చి విడిపోవటము, వాళ్ళు సపరేట్ అయిపోవడము, డివోర్స్ తీసుకోవడము, ఒకళ్ళు మ్యారీడ్ అయితే కనుక. సో వీళ్ళు వాళ్ళ ఎక్స్ పార్ట్నర్ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళే మీకు 3rd Party. So మీరు అడుగుతున్నారు నన్ను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, నన్ను ఎందుకు వదిలేశారు అనేసి అంటే ఈ వ్యక్తి గురించి ఆలోచనలో వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం, వదిలేయటం అనేది జరిగింది. ప్లస్ అది కాకుండా కొంతమందికి 3rd Party అనేది వాళ్ళ ఫ్యామిలీ కూడా కావచ్చు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో, వాళ్ళ ఫ్యామిలీలో రీసెంట్లో ఎవరో ఒకరు చనిపోయారు, లేదంటే వాళ్ళు ఏదో హాస్పిటల్లో ఉంటామో, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. సో ఆ రెస్పాన్సిబిలిటీ అంతా వీళ్ళ భుజాలపైన పడింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఈ మిమ్మల్ని మీతో టైం స్పెండ్ చేయడం కానీ, మీతో మీకు ఇవ్వాల్సిన టైం కానీ అది ఇవ్వలేకపోతున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు ఎక్కువగా ఇరిటేట్ చేస్తే కనుక వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి వాళ్ళు మీతో మాట్లాడడం అనేది మానేశారు. ఇది నాకు ఇక్కడ ఈ విధమైనది 20% వాళ్ళకి ఈ రీజన్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకోవాలి, ఆ రెస్పాన్సిబిలిటీ అంతా తీసుకోవాలి. ఒకవేళ హాస్పిటల్లో ఉంటే వాళ్ళని కేర్ తీసుకోవాలి, హాస్పిటల్కి వెళ్తే వస్తా పోతా రావాలి. సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఉన్నాయన్నమాట. సో ఈ రెండు రీజన్స్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు చూద్దాము ఇన్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది. ఓకే, మనకి 3rd Party ఉందని కన్ఫర్మ్ అయిపోయింది కదా. సో మీ రిలేషన్షిప్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు మనకి తెలిసిపోయింది ఒక 3rd Party ఉన్నారనేది తెలిసిపోయింది. సో ఈ కనెక్షన్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో, ఏం జరగబోతుంది, ఓకే, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది చూద్దాం.
Five of Pentacles, Three of Wands, the Sun. Bottom of the deck వచ్చేసి Knight of Cups. Okay, future అనేది మీకు భాగం చాలా బాగుంటుందండి, అదైతే నాకు కనిపిస్తూ ఉంది. సో పాస్ట్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలంటే కనుక ఈ వ్యక్తికి మీరంటే ప్రేమ అనేది ఉంది, దానిలో ఎటువంటి సందేహము లేదు, వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఓకే, సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందంటే వాళ్ళు మీకు ప్రపోజ్ చేయాలి, వాళ్ళ I mean feelings అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఆల్రెడీ మీరిద్దరూ ఒక మంచి కమిట్మెంట్లో ఉంటే కనుక వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేశారు అనేది మీకు చెప్పాలి, మీ వైపుకి రావాలి, యాక్షన్ తీసుకోవాలనేది అయితే వాళ్ళకి అనిపిస్తూ ఉంది. ఓకే, ఇది ఓన్లీ మనసులో అనిపించే ఇది మాత్రమే. ఓకే, సో పాస్ట్లో ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో చాలా ఈ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి, మనస్పర్ధలు వచ్చాయి, ఇద్దరు ఒకరినొకరు మాట మాట అనుకున్నారు, ఇద్దరు హర్ట్ అయ్యారు, హార్ట్ బ్రేక్ అయింది ఇద్దరికి కూడా. అంటే మీరు ఒక మాట అంటము, వాళ్ళు వినకపోవడము, లేదంటే వాళ్ళు చేసే పద్ధతి మీకు నచ్చకపోవడము, ఇలాగా చాలా సాడ్నెస్, ఒక రూమ్లో పెట్టి లాక్ చేసేసినట్టు, అంటే ఎవరికి వాళ్ళు ఐసోలేట్ అయిపోయారనమాట. అంటే ఏంటంటే ఒకవేళ కలిస్తేనే కూడా ఓపెన్గా మాట్లాడకపోవడము, ఇద్దరికి కూడా ఫ్రీడమ్ అనేది లేకపోవడము, ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో అని భయము. సో ఇద్దరు ఏంటంటే ముభావంగా ఉండడము, ఒకవేళ ఆన్ అండ్ ఆఫ్ రిలేషన్షిప్ అయితే కూడా భయం భయంగా ఉండటము, ఏడవటము, బాధపడటము, ఇవన్నీ అయితే నాకు పాస్ట్లో అయితే కనిపిస్తున్నాయి. సో ప్రజెంట్లో కూడా ఈ రిలేషన్షిప్లో ఒంటరిగా ఫీల్ అవుతున్నారనమాట. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈ రిలేషన్షిప్లో వాళ్ళకి కావలసిన ప్రేమ, నర్చరింగ్, కేరింగ్ అనేది రావట్లేదు. సో దానివల్ల చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. అది మీరిద్దరూ ఫీల్ అవ్వచ్చండి, వాళ్ళు ఒక్కలే కాదు, మీరిద్దరూ కూడా ఫీల్ అవ్వచ్చు. ఇది దూరం అయిపోయారు, ఇమోషనల్ డిస్టెన్స్ అవ్వచ్చు, లేదంటే ఫిజికల్ డిస్టెన్స్ అవ్వచ్చు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనబడతా ఉంది. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి మీకు దూరం అయిపోయారు. సో ఆ డిస్టెన్స్ వల్ల చాలా ఒకరికొకరు చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఏం చేయాలనేది తెలియట్లేదు. సో దానివల్ల ఏంటంటే ఒక దూరం అయితే పెరిగిపోయింది మీ ఇద్దరి మధ్యలో. కానీ ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటున్నారు, ఒక ప్యాషన్ ఉంది, ఒక సెక్షువల్ అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మీ వ్యక్తి ఏంటంటే వాళ్ళ పాస్ట్ పార్ట్నర్, ఎక్స్ పార్ట్నర్ని మర్చిపోలేక అప్పుడప్పుడు అటుపక్క వెళ్ళటము, ఇటుపక్క రావటము, ఇవంతా ఏంటంటే ఒక ఇమోషనల్ పరంగానే కానీ వాళ్ళు ఫిజికల్గా ఏమి వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కానీ అదంతా చేయట్లేదు. ఎందుకంటే ఆ 3rd Party వీళ్ళని కాలుతో తన్ని వెళ్ళిపోయిన 3rd Party. So ఆవిడేమి వీళ్ళు వెనక్కి వచ్చే అవకాశం అయితే నాకు కనిపించట్లేదు.
థర్డ్ పార్టీకి చాలా పొగరు, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నీ ఉన్నాయి. సో దానివల్ల ఆ థర్డ్ పార్టీ వచ్చే అవకాశం అయితే లేదు. కానీ వీళ్ళు ఆమెని థర్డ్ పార్టీని ఊహించుకొని ఊహించుకొని చెప్పేసి వీళ్ళు బాధపడిపోతున్నారు. సో దానివల్ల మీ ఇద్దరికి మధ్యలో ఈ డిస్టెన్స్ అనేది అయితే వచ్చింది. కానీ ఫ్యూచర్లో అయితే మీకు చాలా బాగుంటుంది. వాళ్ళు పాస్ట్ అంతా మర్చిపోయి మీ దగ్గరికి వస్తారు. మీ దగ్గరికి వచ్చి మీరిద్దరూ ప్లానింగ్ చేసుకుని ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, లేదంటే పిల్లల్ని ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోవటం కానీ, మనం ఇలాగుందాం అలాగుందామని హ్యాపీగా ఉంటాం కానీ, ఇవన్నీ జరుగుతాయి. ఓకే, ఫ్యూచర్ అయితే బ్రహ్మాండంగా ఉంది. కానీ ఇక్కడ చిన్న ఒక కాషన్, ఒక గైడెన్స్ ఏంటంటే, మీరు గనక సేమ్ అదే విధంగా థర్డ్ పార్టీ లాగా బిహేవ్ చేస్తే గనక వీళ్ళు మాత్రం వదిలేసి వెళ్ళిపోతారు. సో దానికి మీరు వాళ్ళని మెంటల్గా, ఎమోషనల్గా కూడా మీరు క్లియర్ బౌండరీస్ అనేది పెట్టాలి. సో నేను ఇది మాత్రమే చేయగలను, ఇది చేయలేను, నాకు ఇది ఇష్టము, ఇది ఇష్టం లేదు అనేసి మీరు ముందుగానే అన్నీ క్లారిటీగా చెప్తే కనుక మీ ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటారు, చాలా పాజిటివ్ కార్డు, అన్నీ బాగుంటుంది, మీ ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే మీరు ఆ బౌండరీస్ అనేది క్లియర్గా చెప్పాలన్నమాట. క్లియర్గా చెప్పి వాళ్ళతో నేను ఇది చేయగలను, ఇది నేను చేయలేను అని చెప్పేస్తే కనుక బ్రహ్మాండంగా మీ రిలేషన్షిప్ అయితే ముందుకు వెళ్తుంది. ఓకే, సో ఇదండి థర్డ్ పార్టీ యొక్క రీడింగు. మీకు రెజనేట్ అయిందా, నచ్చిందా? సో నచ్చితే కనుక మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం కామెంట్స్ కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ కానీ చేయండి. ఓకే, సో అది అందరికీ కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, చాలామందికి ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.